Hello hi friends, welcome back to new video. So ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు పెద్ద పండుగ సంక్రాంతి మనకు తెలిసిందే. మీరు ముందు వీడియోలో చూసుంటారు, మనకు ఆ వీడియోలో అయితే వాలీబాల్ టోర్నమెంట్ కానీ ఇంకా ముగ్గుల పోటీ కానీ అయింది. సో ఈ రోజు మా సంక్రాంతి రోజున మా గ్రామంలో సంక్రాంతి పండుగ అనేది ఏ విధంగా చేసుకుంటాము అలాగే అనేది మీకు చూపిస్తాను. అలాగే మా ఇంటింటి భజన అయితే జరుగుతుంది అనమాట. ఇంటింటి భజనకి మా ఊరు పెద్దలందరూ, ఊరు పెద్దలు కానీ చిన్నలు కానీ యూత్ మొత్తం సహకరించి దగ్గరుండి చేసుకున్నమాట భజన అయితే. సో నెక్స్ట్ అలాగే లేడీస్ కూడా ఒక యాక్టివిటీ చేస్తారు, అది కూడా మీకు చూపిస్తాను. సో ఇంటింటి భజన అయితే మాకు ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోద్ది. ఎర్లీ మార్నింగ్ 8:30 9 కల్లా స్టార్ట్ అయిపోద్ది. ఎందుకంటే చాలా పెద్ద ఊరు అనమాట మాది. సో చేయడానికి చాలా టైం అయితే పడుతుంది అనమాట, అందుకనేసి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోద్ది. ఇంకా లేడీస్ యాక్టివిటీ అన్నాను కదా, అదైతే వాళ్ళు కొంచెం అంటే ఇంట్లో వాళ్ళు చేసుకొని తర్వాత వస్తారనమాట. అది కూడా మీకు చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇంటింటి భజన అయితే అవుతుంది, ఒకసారి చూడండి ఆ వీడియో క్లిప్స్ అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంక్రాంతి అంటేనే మనకు సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ, అందుట్లో కుటుంబం అంతా కలిసి చేసుకునే పండగ. ఎక్కడెక్కడో బయటకు వెళ్ళిన వాళ్ళు, అలాగే బయట చదువుకునే వాళ్ళు, ఉద్యోగం చేసే వాళ్ళు అందరూ వచ్చి అందరూ కలిసి చేసుకునే పండుగ సంక్రాంతి అనేది. అందులో భాగంగా మా గ్రామంలో ప్రతి ఒక్కరు ఉదయాన్నే లెగిసి నీట్గా ఇల్లంతా శుభ్రం చేసుకొని, అలాగే కల్లింపు వేసుకుంటూ, అలాగే దానిపైన అంటే నీట్గా ఈ విధంగా ముగ్గులతో నింపేస్తారనమాట ప్రతి ఇంటింటికైతే. సో ఇప్పుడు మీరు చూస్తున్నది రాముల వారి చెట్టు భజన అనమాట. మా గ్రామంలో చెట్టు భజన అనేది పిలుస్తాము. సో మీరు ఇప్పుడు ఏదైతే ముగ్గులు అయితే చూసారో అలా ప్రతి ఇంటికి వేస్తారు కదా, ఆ ముగ్గు పైన అయితే ఈ రాముల వారి భజన అనేది పెట్టి మేమైతే గ్రామస్తులందరూ భజన అయితే చేయడం జరుగుతుంది. ఒకసారి అది కూడా మీకు చూడండి ఒకసారి. సో ఇప్పుడు చూసారు కదా, అక్కడ రౌండ్గా మధ్యలో భజన అనేది పెట్టి చుట్టూ చేస్తున్నారు భజన లాగా. సో దాన్ని మనం చెట్టు భజన అయితే అంటాము. సో ఇది ప్రతి ఇంటికి మా గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఆ విధంగా చేస్తాము. సో మా ఊర్లో ఎలా చూసుకున్నా 100 ఇల్లులు పైగా ఉంటాయన్నమాట. సో 100 ఇల్లులకి చేస్తాము మేము. అలా డే అయినా పట్టచ్చు, లేదంటే నైట్ కూడా అయిపోవచ్చు. ఒకవేళ నైట్ అయినా చేస్తాము. ఎలాగైనా ఈ సంక్రాంతి ఒకరోజే కాబట్టి సంక్రాంతి ఒక రోజులో కంప్లీట్ చేస్తాం అన్నమాట.
సో మీరు అనుకోవచ్చు ఆ భజన ఇంటింటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారనేది. అయితే ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో కుటుంబ సభ్యులంతా ఆ భజన దగ్గరికి వెళ్ళి, అదే రాముల వారి పల్లకి దగ్గరికి వెళ్ళి ఆ రాముల వారి ఆశీస్సులు తీసుకుంటూ వారి కొబ్బరికాయ అనేది కొడతారనమాట.
గోదావరి నందో రామ, తలక గోదావరి నందో రామ, నందో రామ, నందో రామ, వారి నందో రామ, నందో రామ.
సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అలాగా ప్రతి ఇంటింటికి వెళ్తూ ఆ విధంగా పాటలు పాడుకుంటూ రాముల వారి భజన లేదా కీర్తన పాటలన్నీ పాడుకుంటూ ఆ విధంగా భజన అనేది ప్రతి ఇంటికి తీసుకుని వెళ్తాము. సో ఇలాగా గ్రామస్తులందరూ ఈ ఒక్కరోజు అని చెప్పేసి మొత్తం తిరగడం కూడా జరుగుతుంది అనమాట భజనతోటే. ఈవినింగ్ అవని, నైట్ అవని, ఎప్పుడు అవని, ఇంకా ఏ టైం అయినా ఇంకా రాముల వారి సన్నిధిలోనే ఉంటామన్నమాట సంక్రాంతి మొత్తం అయితే మనం.
మా కొడుకు తీసుకున్నాడు.
కాదు, మీరేం తీసుకుంటారు కెమెరాకి?
చూసాను.
మాసు.
చూపించా నీ గ్రేస్.
ఎంత మరి మా తొట్టగంగానే పెడతాను మరి. సో మీకు చెప్పాను కదా లేడీస్ కూడా యాక్టివిటీ చేస్తారని. సో అదేంటంటే మాకు భజన అనేది ఒక 20 ఇల్లులు దాటేసిన తర్వాత ఇంట్లో వాళ్ళ కార్యక్రమాలు అలాగే ఇంటి కార్యక్రమాలు మొత్తం చూసుకొని అప్పుడైతే వస్తారనమాట లేడీస్ అయితే. సో అదేంటో ఇప్పుడు చూడండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న డ్యాన్స్ అయితే మీకు యాజ్ it ఈస్గా దింసాలాగా ఉంటుంది. అంటే అరకు ఈ లంబసింగి ఏజెన్సీ ఏరియాలో ఫుల్ ఫేమస్ అయిన దింసా డ్యాన్స్ లాగా ఉంటుంది. కాకపోతే దింసా అయితే కాదు ఇది. దీన్ని మేమైతే లొల్లేసాట అనేసి అయితే అంటామన్నమాట. అంటే మా గ్రామంలో అలా విధంగా పిలుచుకుంటాము. సో ఇదే చేస్తారన్నమాట ఇంటింటికి వెళ్ళి లేడీస్ అయితే. ఎవరే మనకు సంవత్సరం మొత్తంలో పెద్ద పండుగల్లో చూసుకుంటే ఇదే మొదటి పండుగ. అలా అని చెప్పేసి ఇంకా గ్రామంలో ప్రతి లేడీస్ చిన్న పెద్ద ముసలి అందరూ అనమాట. అందరూ ఈ విధంగా అంటే ఒకసారే చేసుకుంటాం సంవత్సరం మొత్తానికి అనే ఉద్దేశంతో హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఈ విధంగా ఇంటింటికి తిరుగుతారనమాట. మంచి మంచి జోక్స్ వేసుకుంటూ అలాగే మంచి మంచి సాంగ్స్ పాడుకుంటూ ఈ విధంగా డ్యాన్స్ చేసుకుంటూ ఉంటారనమాట. సో మొత్తానికి మీకు చెప్పినట్లుగానే ఆ భజన అంతా ఊరు మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నైట్ అయిపోయింది. నైట్ 11:30 అయిందనమాట. సో మనకు అంటే ప్రతి ఇంటికి వెళ్ళి చేస్తాము. అలాగే ప్రతి ఇంట్లో ఎలా చూసుకున్నా 15 to 20 minutes అక్కడే భజన చేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఆ విధంగా చూసుకుంటే మనకు ప్రతి ఇంటికి చాలా టైం పడుతుంది. సో ఆ విధంగా మనకి ఎవ్రీ ఇయర్ ఇలాగే అవుతుంది. సో ఎవ్రీ ఇయర్ ఎంత టైం అయినా ఈ విధంగా చేస్తూనే ఉంటాం మేమైతే. ఎంత ఆలస్యమైనా ఏమైనా ఈ ఒక్కరోజు మాత్రమే ఈ విధంగా చేసుకుంటాం అనే ఉద్దేశంతో ఏ చీకటైనా ఎంత అయినా మేము ఈ విధంగా చేస్తాం అనమాట. ఊరు మొత్తం ఎంత టైం అయినా కంప్లీట్ చేస్తాము సంక్రాంతి రోజునే. అది 11:30 అవని 12:30 అవని ఎంత టైం అయినా ఆ ఒక్క రోజులో కంప్లీట్ చేసుకుంటాం అనమాట భజన అనేది మేము. అదేవిధంగా మొత్తం ఊరంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తిరిగి ఆ సెట్టు భజన అనేది రాముల వారి గుడిలోనే పెట్టడం జరుగుతుంది. సో ఈ విధంగా భజన అయ్యేటప్పుడు ప్రతి ఇంట్లోనైతే మనకు పిండి వంటలు చేస్తారు, మనందరికీ తెలిసిందే సంక్రాంతిలోని. సో ఆ పిండి వంటల్లో అరిసెలు ఇంకా అలానే ఆయిల్, రైస్ ఇవన్నీ ఇస్తారనమాట. సో ఇవన్నీ ఈ 1 ఇయర్ మొత్తంలో మనం రాముల వారి గుడిలో ఏ కార్యక్రమం అయినా వాటికి ఉపయోగించడం జరుగుతుంది అనమాట. ప్రతి ఇప్పుడు తీసుకున్న ఐటమ్స్ అన్నీ అంటే రైస్ కానీ ఆయిల్ కానీ ఇలాంటివి చిన్న చిన్నవన్నీ ఆ రాముల వారి సన్ని గుడిలో ఏదైనా ఏ ఈవెంట్ అయినా అప్పుడు యూజ్ చేయడం జరుగుతుంది. అలానే మీరు చూసుకుంటే లేడీస్ అక్కడ డ్యాన్స్ వేస్తున్నారు కదా, వాళ్ళు కూడా కలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళు సపరేట్ అనమాట. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు డ్యాన్స్ చేసిన డబ్బులతో వాళ్ళైతే ఒకరోజు పర్టికులర్గా ఈ డేట్ అనేసి ఫిక్స్ అయ్యి ఆ రోజు అయితే నాన్ వెజ్ వండుకొని తింటారనమాట వచ్చిన అమౌంట్తోని. అంటే మళ్ళీ అమౌంట్ అంటున్నాను అనేది అనుకోవద్దు. అంటే లేడీస్ ఏ విధంగా అయితే డ్యాన్స్ చేస్తున్నారో వాళ్ళకి 100 రూపీస్ అనమాట. సో భజనకి వచ్చినప్పుడు కూడా 100 రూపీస్ ఇస్తారనమాట. అంటే భజన డబ్బులు అయితే ఓన్లీ మనకు గుడి పర్పస్కే యూజ్ చేస్తారు. సో ఈ లేడీస్ ఏంటంటే మనకు జస్ట్ ఎంజాయ్మెంట్కి అలా చేసుకుంటారు కాబట్టి సో ఆ విధంగా ఈ వీళ్ళు తీసుకున్న అమౌంట్ అయితే సపరేట్, ఓన్లీ ఇది లేడీస్కి మాత్రమే ఇన్వాల్వ్ అయి ఉంటుంది అనమాట ఈ లేడీస్ అమౌంట్ మాత్రం. సో చూసారు కదా, మేమైతే ఈ విధంగా సంక్రాంతి రోజునైతే మా ఊర్లో ఈ విధంగా అయితే చేసుకుంటాము. సో మొత్తానికి భజన అంతా కంప్లీట్ అయ్యేసరికి 11:30 అయిపోయింది నైట్. సో 11:30 అయిన తర్వాత ఇంకా ఆ భజన అనేది రాముల వారి గుడిలో పెట్టేసామన్నమాట. సో పెట్టేసిన తర్వాత ఇంకా ఇంటికి ఎవరింటికైతే వాళ్ళు డిస్పర్స్ అయిపోతారు. సో ఈ వీడియో అనేది ఎలాగుందో నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.